Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం జూలై నెల రాశిఫలాల్లో భాగంగా కన్యారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కన్యారాశి కింద పరిగణిస్తాం. ఈ కన్యారాశికి ప్రధాన గ్రహాలైనటువంటి రవిబుధ రాహువులు దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో శని సంచారం చేస్తున్నాడు. సప్తమ స్థానమైనటువంటి మీనరాశిలో ఈ మాసం కుజుడు సంచారం చేస్తున్నాడు. ఇక్కడ గ్రహస్థితుల్ని బట్టి పరిశీలించి చూసినట్లయితే ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి బుధుడు, శుక్రుడు, శని, గురులు వాళ్ళ వాళ్ళ స్వంత క్షేత్రాల్లో సంచారం చేయటం అనేటువంటిది ఈ కన్యారాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలని ఇస్తుంది. అయితే సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం మాత్రం కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ మాసం అంతా కూడా కాలసర్ప దోషం ఉంది కనుక ఈ కాలసర్ప దోషం వలన కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు కన్యారాశి వాళ్ళకి కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ గ్రహస్థితుల్ని బట్టి పరిశీలించినట్లయితే ఏ అంశాల్లో పాజిటివ్గా ఉంటుంది, ఏ అంశాల్లో నెగిటివ్గా ఉంటుంది, ఏ అంశాల్లో ఏ రకమైన ఇబ్బందులు కలుగుతాయి, వాటికి ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. మొట్టమొదటగా ఈ కన్యారాశికి ముఖ్యంగా ఒక నాలుగు గ్రహాలు తమ సొంత క్షేత్రంలో ఉండి మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. స్వక్షేత్రగతంలో ఉన్నటువంటి శుభగ్రహాలు చక్కటి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, వ్యవహార జయాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహజంగానే ప్రోత్సహించేటట్లయితే, అంటే ఈ పనిని మీరు బాగా చేస్తారు అని గనక మిమ్మల్ని ఎవరైనా అనేటట్లయితే మీ యొక్క శక్తి సామర్థ్యాలు చాలా గొప్పగా వెలుగొందుతాయి.
అయినప్పటికీ కూడా కొద్దిమంది ద్రోహులు మీ మీద కుట్ర చేసేటువంటి వాళ్ళు మిమ్మల్ని దిగలాగే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి దూరంగా ఉండండి. పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వాళ్ళకి దగ్గరగా ఉండేటట్లయితే ఈ మాసం అన్ని విజయాలే మీరు నమోదు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఒక డెబ్భై ఎనభై శాతం మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. ఒక ఇరవై శాతం ముఖ్యంగా కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు, తగాదాలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే ఈ కుజగ్రహ సంచారం ఏదైతే ఉందో సప్తమ స్థానంలో జలరాశి అయినటువంటి మీనరాశిలో సంచరించటం వలన కన్యారాశి వాళ్ళకి అనుకోని తగాదాలు, అనవసరమైనటువంటి ఘర్షణలు, సోదర సోదరి వర్గంతో అనవసరమైనటువంటి వాగ్వివాదాలు అటువంటివి ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా కన్యారాశి జీవిత భాగస్వామికి కూడా కొద్దిపాటి అనారోగ్య సమస్యలు అనేటువంటిది వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా కన్యారాశి వాళ్ళకి సైతం అంటే వాళ్ళకి స్వయంగా కూడా కొన్ని దెబ్బలు తగలటం కానీ, కొద్దిపాటి రక్త సంబంధమైన సమస్యలు రావటం కానీ, చిన్నపాటి శస్త్రచికిత్సలు జరగటం కానీ, వాహనాల మించి పడటం కానీ, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ కుజగ్రహ సంచారం వలన ఈ కన్యారాశి వాళ్ళకి ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలంటే నేను చెప్పబోయేటువంటి కుజగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఇక మరొక ముఖ్యమైన ఇబ్బంది ఏమిటంటే ఈ మాసం మొత్తం రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి కనుక కాలసర్ప దోషం జరుగుతుంది కనుక ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా విద్యాస్థానంలో కానీ వృత్తి స్థానంలో కానీ కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి, అనుకోని అవాంతరాలు ఏర్పడతాయి. అంతేకాకుండా పితృ సంబంధ వర్గీయుల రీత్యా లేదా పితృ సంబంధమైనటువంటి వర్గము వారితో కొద్దిపాటి ఇబ్బందులు కానీ, వాళ్ళ రీత్యా కొన్ని నెగిటివ్ ఇన్సిడెంట్స్ కానీ జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది కొంత మానసికంగా ఇబ్బందిని కలుగజేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. విద్యార్థులకి విద్యాయోగం బాగుంది. అయితే ఇక్కడ చతుర్థ స్థానంలో కేతు ఉండటం వలన కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. చతుర్థ స్థానంలో గురువు ఉండటం వలన, గురుడికి అది స్వక్షేత్రం అవటం వలన ఆ ఆటంకాలని ఓవర్టేక్ చేసి చక్కగా ఈ గురుడు అనేటువంటి వాడు మంచి విద్యను ప్రసాదించడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ రెండు రకాల అంశాలు ఉన్నాయి కనుక విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా ఏమాత్రం ఆలోచించకుండా గురుగ్రహ పరిహారాలు చేసుకోండి. అంటే గురువుకి సంబంధించిన పరిహారాలు చెప్తాను. అవి చేసుకునేటట్లయితే మీకు విద్యాభివృద్ధి చాలా బాగుంటుంది. అనుకున్న ర్యాంకులు సాధిస్తారు, చక్కటి ఉద్యోగాలను కూడా పొందగలుగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి వాళ్ళు కోరుకున్నటువంటి స్థానాలకి ట్రాన్స్ఫర్లు అవటం కానీ ప్రమోషన్స్ కానీ జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులందరికీ కూడా వర్తించేటువంటి అంశంగా చెప్పబడుతోంది. ఈ స్వతంత్ర వృత్తులు నిర్వర్తించేటువంటి వాళ్ళు డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా మంచి స్థితికి వెళ్తారు, ఆర్థికంగా చక్కగా సంపాదించుకోగలుగుతారు. అయితే ఎంత సంపాదించినప్పటికీ కూడా ఈ కుజగ్రహ ప్రభావం వలన డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ఈ కుజగ్రహ ప్రభావం వలన గతంలో చేసినటువంటి రుణాలని తీర్చగలిగినప్పటికీ కూడా మరల రుణాలు చేయవలసి వస్తుంది. ఇటువంటి కొన్ని ఇబ్బందులు కూడా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇకపోతే కన్యారాశి వారికి ఈ మాసంలో చెప్పదగినటువంటి కొన్ని ముఖ్యమైన సూచనలున్నాయి. ఈ సూచనలు గనక పాటించేటట్లయితే తప్పకుండా సమస్యల్లోంచి బయటపడతారు. అవి మొట్టమొదటగా ఏంటంటే, కన్యారాశి వాళ్ళు తొందరగా ఎవరైనా సరే పొగిడితే కొద్దిగా పడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పొగడ్తలకు ఏమాత్రం లొంగొద్దు. మనల్ని ఎదుటివాడు పొగుడుతున్నాడు అంటే ఏదో ఇబ్బందికి గురి చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ముందు గుర్తు తెచ్చుకోండి. కనుక ఈ పొగడ్తలు పొగిడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనసులోంచి అభినందిస్తున్నారా లేదా నాలిక మీద వాళ్ళ అవసరం కోసం అభినందిస్తున్నారా అనేటువంటి అంశాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి సహజంగానే జాలి, దయ ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. రోగులకి సేవ చేస్తారు. ఈ వృద్ధులకి, అనాథలకి, అంటే ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సేవ చేసేటువంటి మంచి మనస్తత్వం ఉంటుంది. ఈ మనస్తత్వాన్ని పెంపొందించుకోవడం వలన అంటే మీకు చేతనైనంత వరకు వృద్ధులకు, రోగులకు, దివ్యాంగులకు, వీళ్ళందరికీ కూడా అనాథలకు సేవ చేసేటట్లయితే, మీకు చేతనైన సేవ చేయగలిగితే మీ మీద అనేక రకాలైనటువంటి చక్కటి శుభ ఫలితాలుంటాయి. గ్రహదోషాలు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఇక కుజగ్రహ దోషం పోగొట్టడానికి మీరు మంగళవార నియమాలు పాటించండి. కుజగ్రహం యొక్క అనుగ్రహాన్ని సంపాదించడానికి ఈ మాసంలో మీరు నానబెట్టిన కందులు, అలాగే బెల్లంగడ్డ ఆవుకి గనక పెట్టగలిగితే సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతకి ఇలా ఆహారాన్ని తినిపించడం వలన కుజగ్రహ శాంతి అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అలాగే మంగళవారం పూట ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. ఈ పరిహారాలు చేసేటట్లయితే ఈ మాసం తిరుగులేని మాసంగా మీ లైఫ్లో నిలబడేటువంటి పరిస్థితి ఉంది. గ్రహస్థితులు అనుకూలిస్తున్నాయి. గతంలో కూడా ఎన్నో ఇబ్బందులు పడి రుణాల రీత్యా, వ్యాపారాల రీత్యా, వృత్తి రీత్యా, వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల రీత్యా ఎన్నో అనేక రకాలైనటువంటి మానసిక, ఆర్థిక, కుటుంబ బాధలు పడినటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ మాసం చక్కటి శుభారంభాన్ని ఇస్తుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇందాక నేను మరొక ముఖ్యమైన విషయం చెప్పాను, కాలసర్ప దోషం జరుగుతోందని చెప్పాను. ఈ కాలసర్ప దోషాన్ని పోగొట్టుకోవడానికి కాలసర్ప హోమ శాంతిని జరిపించుకోండి. కాలసర్ప దోషానికి శాంతి ప్రక్రియలను జరిపించుకోండి. అది జరిపించుకోలేని పక్షంలో మీరు రాహుకి కేతువుకి మినువులు అలాగే అలసందలు దానం ఇవ్వండి. మొన్న గ్రహణం అనేటువంటిది మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తోంది. కనుక ఎవరైతే మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళు సూర్యుడికి నమస్కారం చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ మాసంలో కన్యారాశి వారికి కానీ వాళ్ళ జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి, దెబ్బలు తగిలేటువంటి పరిస్థితులు ఉంది. వాటి నుంచి తప్పించుకోవడానికి ఈ కుజగ్రహ శాంతి, రవికి సూర్య నమస్కారాలు చేసేటట్లయితే ఈ సమస్యల నుంచి బయటపడటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అయితే ఇన్ని రకాల బాగున్నప్పటికీ కూడా, ధనాదాయ వర్గాలు పెరిగినప్పటికీ, ఆర్థికంగా అప్పులు ఒత్తిడి తగ్గినప్పటికీ కూడా మీకు కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి అంశం ఏంటంటే ఎంత కష్టపడ్డా ఫలితంలో వచ్చేటప్పటికి వందకి డెబ్బై శాతమే మనకి రిజల్ట్స్ వస్తున్నాయి, కష్టమే మిగులుతోంది అనేటువంటి మానసికమైనటువంటి ఆందోళన ఏర్పడుతుంది. దీని వలన ఏ పని మీద అయినా సరే ఏకాగ్రత అనేటువంటిది తగ్గుతుంది. మీకు అంతులేని ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు పట్టాన తెగవు. అయితే మీకు చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలను తీసుకురానియద్దు. మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఆ వ్యతిరేకతలను మీరు మనసులోకి తీసుకోవద్దు. తీసుకునేటట్లయితే ఆరోగ్యం అనేటువంటిది దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ పర్ఫార్మెన్స్ కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. కనుక మీ చుట్టూ ఉన్న వాళ్ళతో మంచి పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళని చుట్టూ ఉంచుకోండి. దానివలన మీకు మంచి శుభ ఫలితాలు అనేటువంటిది ఏర్పడతాయి. విచారాన్ని దగ్గరికి రానియద్దు, విషాదకరమైన విషయాలు వినద్దు, విషాదకరమైనటువంటి పాటలు, విషాదకరమైనటువంటి సినిమాలు, విషాదకరమైనటువంటి సన్నివేశాలని వీలైనంత వరకు ఈ మాసంలో మీరు అవాయిడ్ చేయటం మంచిది. కనుక ఈ జాగ్రత్తలన్నింటినీ పాటించి నేను చెప్పిన పరిహారాలను కనుక చేయగలిగితే ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత యోగ్యమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది, ఆర్థికాభివృద్ధిని ఇస్తుంది, చక్కటి కుటుంబ జీవనాన్ని ఇస్తుంది, భార్యాభర్తల మధ్య మంచి అవగాహన వస్తుంది. ఈ కుజగ్రహం కొద్దిపాటి భార్యాభర్తల మధ్య ఇబ్బందుల్ని సృష్టించినప్పటికీ కూడా ఈ పరిహారాలు చేసేటట్లయితే ఆ ఇబ్బందులు, తగాదాలు, ఘర్షణలు ఇవన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కనుక నేను చెప్పిన విషయాలను దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళు చక్కటి జీవితాన్ని గడుపుతారని, మంచి అఖండ ఐశ్వర్యంతో ఉంటారని, చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.